చేయండి. కాబట్టి వెంటనే దుండగులను మాకు ఇచ్చిన సమయం లోపల అరెస్ట్ చేయాలని మేము పోలీస్ శాఖ వారిని విశ్వ హిందూ పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జై
జై కృష్ణ ధర్మ రక్షణ.
నేను చెప్తా ఒక్క నిమిషం అన్నా. జై శ్రీరామ్ అమ్మా, జై శ్రీరామ్. ఇక్కడ ఒక్క విషయం మనం నివేదించుకోవాలి. మిస్టర్ జిహాదీలు, మీరు ఒక ఈ యొక్క దుర్మార్గాన్ని, మీ యొక్క దాదాగిరిని, మీ యొక్క రౌడీజామాన్ని మానుకోండి. మీ రోజులు పోయినాయి. హిందువులు జాగృతమైనరు. ఇక్కడ ఎక్కడో ఈ యొక్క చెంగిచెర్లలో ఇంకా ఇరవై ఇండ్లే హిందువులు ఉన్నారు. వాళ్ళు ఏం కొట్టినా చంపినా ఎవరు దిక్కున్నారని చెప్పి అనుకున్నారు మా బిడ్డ. ఇక్కడ సిటీ నలుమూలల నుంచి బజరంగీలు వచ్చిండ్రు, మొత్తం హిందుత్వవాదులు వచ్చిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ యొక్క పిట్టల బస్తీ, ఈ యొక్క చెంగిచెర్ల హిందువుల మీద చిన్న దో దోమ కరిస్తే హైదరాబాద్ లో ఉండే హిందువులందరూ కూడా పాము కరిచినట్టు అని చెప్పేసి మేము గుర్తు చేస్తున్నాం. ఇంకోటి, మీకు మర్యాద ఉంటే మా దేశంలో ఉండండి. మీకు ఇచ్చేసాం, పాకిస్తాన్ ఇచ్చేసినాం మీకు, పోనీలే పాపం అని చెప్పేసి మా దేశంలో ఉండమని చెప్పినాం. ఈ నకరాలేంద్ర మా దేశంలో మా దేవుళ్ళ హిందూ దేవుళ్ళ ఫోటోలు పాటలు పెట్టుకోవద్దని చెప్పి మీ దాదాగిరి, మీ జులుమేంద్ర, మా స్త్రీల మీద మీ దాదాగిరేంద్ర, ఖబర్దార్. అంతేకాదు పోలీసులకు ఒక్కటే చెప్తున్నాం, మీరు ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే కంప్లైంట్ చేయడం ఆలస్యమో మా హిందూ కార్యకర్తలు రాత్రి రాత్రి వచ్చేసి వితౌట్ వితౌట్ ఎనీ ప్రూఫ్ మీరు తీసుకుపోయేసి థర్డ్ డిగ్రీలు చేసి జైలుకు పంపిస్తారు.
వాళ్ళ కంప్లైంట్లు కూడా తీసుకోరన్న మన
ఈరోజు అదే ముస్లింల విషయానికి వచ్చేసరికి హిందూ స్త్రీలను ఒక నిరుపేదల మీద దాడి చేసి హత్యాయత్నం చేస్తే వాళ్ళు అరెస్ట్ చేయడానికి ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నారు. మీరు సిగ్గుచేటు. అయినా కూడా మా విశ్వ హిందూ పరిషత్, మా బజరంగ్ దళ్ చట్టానికి గౌరవించి చట్ట రీత్యా చట్ట ప్రకారంగా మేము పోరాడతాం కాబట్టి, ప్రజాస్వామ్య విలువలకు మేము బద్దులై ఉండం కాబట్టి మేము మా విశ్వ హిందూ పరిషత్ పెద్దలు వారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు రేపు మధ్యాహ్నం వరకు పోలీసు వాళ్ళకు టైం ఇద్దాం. అంత లోపల ఎవడైతే ఈ జిహాదీగాలు మా హిందూ స్త్రీల మీద హత్యాయత్నం చేసిండ్రో ఆ హత్యాయత్నం చేసినటువంటి ఈ జిహాదీలని అరెస్ట్ చేసి నువ్వు అరెస్ట్ చూపెట్టకుండా బలమైన శిక్షలు పెట్టి అరెస్ట్ చేయకపోతే రా ఈ యొక్క ప్రాంతం మొత్తం రావణ కాష్టం చేస్తాం.
ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయాలి.
ఎంతోమంది జైలుకు పోవడానికైనా చెర్లేవల్లి కూడా ఇక్కడ దగ్గర ఉంది. మాకు ధర్మం కోసం, దేశం కోసం ప్రజాస్వామ్య రీతిలో జైలుకు పోని కూడా మేము వెనుకాడము. ఇది బజరంగ్ దళ్ ప్రతిజ్ఞ అని చెప్పేసి మేము చెప్తున్నాం. జై శ్రీరామ్.
అలా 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 అట్లనే అమ్మ అక్క అట్లనే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం పొద్దులేస్తే మేము ఎస్సీలని ఎస్టీలని మా కడుపులో పెట్టుకొని చూస్తామని చెప్పే మాటలు, నీతి మాటలు చెప్పే ఈ రజాకార్లను జోకే ప్రభుత్వం ఈ రోజు తురుకోళ్ళు బాటంగా అలాని కులం పేరుతోని దేడా తుమ్లా దేడా ఏరబై తుమ్లా హిందూ ఫెస్టివల్ కైసే కడితే అని చెప్పి వాళ్ళని కులం పేరుతో దూషించి వాళ్ళపై దాడులు చేసిర్రు. ఎవరైతే దాడులు చేసిర్రో ఆ కలీము ఇంకా ఆయన మిత్రుల పైన S C S T atrocity case book చేసి, మరియు మీరందరూ చాలా మంది దళిత సంఘాలు బయటికి వస్తలేరు. లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ కూడా పలగొట్టిర్రు. ఈ తుర్కోల్లో బాబాసాహెబ్ స్టాచ్యూ కూడా పలగొట్టిర్రు. పోలీస్ శాఖకు, రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, ఎవడైతే దాడులు చేసిండో వాళ్ళపైన అట్రాసిటీ కేసు బుక్ చేయాలా, ఆ స్టాచ్యూ ప్లేస్ లో ఇంకొక స్టాచ్యూ కట్టాలా. ఆ తుర్కోలో ఎవరైతే నాన్ లోకల్ ఉన్నారో వాళ్ళ బయోడేటా మొత్తం చెక్ చేసి వాళ్ళ పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలా. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే చాలా మట్టుకు రోహింగ్యా నా కొడుకులే ఉన్నారంట. వాళ్ళ దగ్గర నా ఆధార్ లేదు, నా ఓటర్ లేదు. కానీ కాంగ్రెస్ వాడు, టిఆర్ఎస్ వాడు మాత్రం వాళ్ళకి పిలిచి పిలిచి ఇఫ్తార్ దావత్లు ఇస్తున్నారు.
పోలీసుల మీద కేసులు అవుతాయి.
హిందూ సోదరులారా, మరీ ముఖ్యంగా చెంగిచెర్ల ఏరియాలో ఉండేటోళ్ళు మీరంతా గుర్తుపెట్టుకోండి, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రోజుల తర్వాత ఎవరైతే దాడులు చేసిండో ఆ నా కొడుకులకి ఇఫ్తార్ దావత్లు ఇవ్వబోతున్నారంట. మనమందరం ఐక్యంగా ఉందాం, ఆ ఇఫ్తార్ దావత్ని అడ్డుకుందాం, కాంగ్రెస్ వాళ్ళని అడ్డుకుందాం.
జై శ్రీరామ్.
వాళ్ళపైన అట్రాసిటీ కేసు బుక్ చేసేదాకా వదిలే ప్రసక్తే లేదు. జై శ్రీరామ్.